అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, ద్వాదశి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. పూర్వాషాఢ నక్షత్రం ఈ రోజు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.